డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు పల్నాడు జిల్లా పల్నాడు హెడ్ క్వార్టర్ అయినటువంటి నర్సరావుపేటలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఆంధ్ర ఎంఆర్పిఎస్ మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, భారతదేశానికి దశ దిశ చూపించినటువంటి మహానుభావులు, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి రాజ్యాంగం అందించినటువంటి ఘనత అంబేద్కర్ గారిదైతే, రాజ్యాంగానికంటే ముందు అంబేద్కర్ గారు అసమానతలు పోవాలి, సమ సమాజంలో ప్రతి మనిషి ఎవరికంటే తక్కువ కాదు, ప్రతి ఒక్క వ్యక్తి వేరొక వ్యక్తికి తక్కువ ఎక్కువ లేకుండా, తారతమ్యాలు లేకుండా, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా జీవించే హక్కు రాజ్యాంగం ద్వారా ఈ దేశానికి అందినటువంటి ఘనత అంబేద్కర్ గారిది. అంతేకాదు, ఈరోజు మహిళలు అంబేద్కర్ గారిని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ గారు మొదటి పార్లమెంట్లో న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు మొట్టమొదటిసారిగా ఈ దేశ చరిత్రలో అంబేద్కర్ గారు మహిళా బిల్లు కోర్టు చేయాలని చెప్పని పదవికి రాజీనామా చేసినటువంటి గొప్ప వ్యక్తి త్యాగశీలి అంబేద్కర్ గారు. దాంతోపాటు బీసీలకు యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పని రిజర్వే రిజర్వేషన్ కోసం బీసీల కోసం ఆయన పదవిని తృప్రాయంగా తీసేసి రిజైన్ చేసి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళల కోసం, బీసీల కోసం పోరాటం సాగించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారి గురించి ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడు తెలుసుకోవాలి, తెలుసుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. అంతేకాదు, ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు ప్రతి ఒక్కరూ మా నాయకుడు అంబేద్కర్ గారు అంటా ఉన్నారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి అంబేద్కర్ గారి నాయకుడు తప్ప ఒక ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు కాదని చెప్పని మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, అంబేద్కర్ గారి చిత్రపటాన్ని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలని గత పదమూడు సంవత్సరాల నుండి అల్పేరుగా పోరాటం చేస్తున్నట్టు మాకు ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్క సంఘం, ప్రతి ఒక్క పార్టీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పని రేపు ఫిబ్రవరిలో ఆమరణ నిరాహార దీక్ష చేయబోతున్నటువంటి మాకు ప్రతి ఒక్క సంఘం కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పార్టీ కూడా దానికి మద్దతు ఇవ్వాలి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉండబడే Y S R party, Telugu Desam party, Janasena party, B J P party, మిగతా పార్టీలు కూడా, అన్ని పార్టీలు కూడా అంబేద్కర్ గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో అన్ని పార్టీలు అసెంబ్లీలో దీన్ని తీర్మానం చేసి పార్లమెంట్కి నివేదిక పంపించాలని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.